గత నెల ఇరవై తొమ్మిదో తేదీ డిచ్పల్లి మండల కేంద్రంలో జరిగిన CRPF జవాన్ గబ్బర్ సింగ్ భార్య అనుమానాస్పద స్థితి మృతి కాదని భర్తే హత్య చేశాడని డిచ్పల్లి సిఐ మల్లేష్ తెలిపారు. తరచు ఇతరులతో ఫోన్లో మాట్లాడడంతో అన్ని గమనించి, అనుమానం బలోపేతం చేసుకోవడంతో CRPF జవాన్ గబ్బర్ సింగ్ హత్య చేసి బలవన్మరణంగా చిత్రీకరించేందుకు యత్నించినట్టు ఆయన తెలిపారు. పూర్తి వివరాలు ఈ విధంగా ఉన్నాయి. నిజామాబాద్ జిల్లా డిచ్పల్లి మండలం కేంద్రంలోని సాయి నగర్లో CRPF జవాన్ గబ్బర్ సింగ్ రెండవ భార్య రాథోడ్ అనుమానాస్పద స్థితిలో మృతి చెందిన విషయానికి తెలిసిందే. మృతురాలి కుటుంబీకుల ఫిర్యాదు మేరకు దర్యాప్తు చేపట్టిన పోలీసులు అన్ని కోణాల్లో దర్యాప్తు చేపట్టి హత్య చేసి బలవన్మరణం పొందినట్టు చిత్రీకరించే యత్నం చేసినట్టు తెలిపారు. రాథోడ్ గబ్బర్ సింగ్కు రెండవ వివాహం కాగా ఆమెకు సంతానం లేదు. గబ్బర్ సింగ్ వృత్తి రీత్యా హైదరాబాద్లో పనిచేస్తూ తన రెండవ భార్య అయిన విజయతో కలిసి గత సంవత్సర కాలం నుండి హైదరాబాద్లో ఉండగా, గబ్బర్ సింగ్ కొన్ని రోజుల క్రితమే డిచ్పల్లి ఆర్ఎస్ కాలనీలో ఇంట్లో ఉంటున్నాడు. మృతురాలు విజయ గబ్బర్ సింగ్ ఇంటికి వెళ్ళింది. ఆమె తల్లి ఫిర్యాదు మేరకు మృతురాలి భర్త గబ్బర్ సింగ్ హత్య చేశాడనే ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసినట్టు తెలిపారు. దర్యాప్తులో భాగంగా మృతురాలి భర్త రాథోడ్ గబ్బర్ సింగ్ తను హైదరాబాద్లో లేని సమయంలో, మృతురాలు హైదరాబాద్లో ఇతరులతో ఫోన్ మాట్లాడుతుందని అనుమానం పెంచుకోన్నట్టు తెలిపారు. ఆగస్టు ఇరవై తొమ్మిదో తేదీ రాత్రి మృతురాలికి ఫోన్ చేసి డిచ్పల్లికి పిలిపించుకుని సాయి నగర్లోని తన ఇంట్లో పై పోర్సన్లో తిట్టి, కొట్టి చున్నితో మెడకు గట్టిగా గొంతు బిగించి హత్య చేసినట్టు తెలిపారు. తర్వాత బలవన్మరణం చేసుకున్నట్టు చిత్రీకరించేందుకు ఫ్యాన్కు వ్రేలాడ తీశాడన్నారు. కేసు దర్యాప్తులో భాగంగా డిచ్పల్లి సీఐ వారి సిబ్బంది ముప్పై ఒకటో తేదీ నిందితుడు జవాన్ గబ్బర్ సింగ్ని అరెస్ట్ చేసి విచరించగా నిందితుడు హత్య చేసినట్టు ఒప్పుకోవడంతో కేసు నమోదు చేసి రిమాండ్కి తరలించినట్టు తెలిపారు.